Friends, welcome to my YouTube channel Dhanalakshmi wood interior. ఈరోజు మన టాపిక్ వచ్చేసి కలియుగ ప్రత్యక్ష జయము కాలజ్ఞాన గ్రంథ రచయిత శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి భక్తుడు నూట యాభై సంవత్సరాల క్రితం గోనుగుంట వీరబ్రహ్మచారి గారు సజీవ సమాధి అయినారు. అక్కడ వంశస్థులు అక్కడ గుడి కట్టి ప్రతి సంవత్సరం పూజలు జరుపుతున్నారు. ఆ యొక్క పూజా వివరాలు మరి పూజారి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's go our video. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దేవాలయము ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా చీమకుర్తి గ్రామంలో నూట యాభై సంవత్సరాల క్రితం గోనుగుంట వీరబ్రహ్మచారి అనే brahmamgari భక్తుడు సజీవ సమాధి అయిన ప్రదేశం. తను జీవ సమాధి అయ్యే ముందుగా తన యొక్క ప్రతిరూపాన్ని తనే చెక్కుకొని ఈ యొక్క గుడిలో సమాధి మీద ఉంచమని ఇవ్వటం జరిగింది. వారి వంశస్థులు అలాగే చేశారు. ఆ యొక్క సంబంధించిన వీడియోను ఇదే మీరు చూస్తున్న జీవ సమాధి.
నా పేరు బొగ్గవరపు అశోక్ బ్రహ్మం. నేను ఒక అదే చిన్నప్పుడు మా నాన్న నాన్న మా తాతల తరాల నుంచి మేము ఇక్కడ అర్చకత్వం చేస్తూనే ఉన్నాము. కామాక్షమ్మ సమేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు నూట యాభై సంవత్సరాల క్రితము జీవ సమాధిగాంచి ఉన్నారు. కావున ఇక్కడ ఏటా ఏటా దేవీ నవరాత్రులు, అయ్యవారి ఆరాధన, కార్తీక మాసము అయ్యవారి ఆరాధన అన్నీ యథావిధిగా జరుగుతూ ఉంటాయి.